ఆ చరణ్ ఉన్నాడా? బండి ఎక్కగానే పడుకుపోతాడు.
యాక్చువల్గా ఇదైతే నిన్న ఈవినింగ్ వ్లాగు, అంటే మంగళవారం 5 గంటలకు అనమాట. మేము స్టార్ట్ అయిపోయాం. ఎక్కడికంటే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. యాక్చువల్గా ఏమైందంటే అప్పుడు దాకా అనుకోనే లేదు వెళ్తామనేసి. సడన్గా మా బావకేమో సుజాత్ నగర్లో వర్క్ ఉందంట, మా చరణ్ గడిని తీసుకొని వెళ్తానన్నారు. అయితే నేను కూడా వస్తాను అనేసి ముగ్గురం కలిసి బయలుదేరాము. ఇదైతే ముడసల్లోవ రోడ్డు చూసారు కదండి, ముడసల్లోవ చెరువు అటు సైడ్ రైట్ సైడ్లో ఉన్నది. ఇంక మా చరణ్ గడు చూడండి బండి ఎక్కగానే డల్ అయిపోయాడు, ఇక్కడ పడుకుని పోతున్నాడు. ఈ చిన్నపిల్లల తల్లుల కష్టాలు మామూలుగా ఉండవు. ఇలా బండి ఎక్కినప్పటికీ అలా పడుకుని పోతాడు. గబుక్కున ఎక్కడికైనా వెళ్దామన్నా సరే వీళ్ళతోనే భయమేసి ఆగిపోతూ ఉంటాం కదా. ఇంకా రోడ్డు అంతా ఎక్కడికక్కడ పోలీసులు అయితే ఉన్నారు. ఎందుకు ఇంతలా ఉన్నారు అంటే బుధవారం చందనోత్సవం ఉంది సింహాచలం దగ్గర, అందుకోసమనే రోడ్డు అంతా కూడా పోలీసులు ఎక్కువగానే ఉన్నారు. ఇంకా మా చరణ్ గడు అయితే కాసేపటికే పడుకుని పోయాడు. మేము ఇంకా సింహాచలం కూడా దాటలేదు అప్పటికి. చూడండి ఇది అయితే సింహాచలం ఆర్చ్. ఇది దాటుకొని లోపలి గుడిలోకి అయితే వెళ్ళాలి. అంటే పైకి బస్సులు ఉంటాయిలేండి, కొండ మీద ఉంటుంది గుడి. అంటే చాలామందికి తెలియదు కదా, వాళ్ళ గురించి అయితే చెప్తున్నాను, తెలిసిన వాళ్ళకి కాదు. మన వైజాగ్లో ఉన్న వాళ్ళకైతే మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుంది. బట్ కొన్ని కొన్ని ఊర్లలో ఉన్న వాళ్ళకి తెలియదు కదా, సో అందుకోసం అయితే చూపిస్తున్నాను. మొత్తం లైటింగ్ వేస్తారు ఈ మధ్యన అయితే. సింహాచలం కొండ మీదకి వెళ్ళేదానికన్నా ముందు కిందనైతే ఒక గుడి ఉంటుంది. సో పైకి వెళ్ళకున్నా లేదంటే కిందన మామూలు బళ్ళు మీద వాళ్ళు వెళ్ళే వాళ్ళు అక్కడ మామూలుగా దండం పెట్టుకొని వెళ్ళిపోతూ ఉంటారు. ఆ మొదటి మెట్టుని ఏం చేశారంటే ఈ మధ్యన కొంచెం ముందున తీసేసి వెనక్కి అయితే కట్టారు. ఇంకా చాలామంది సేవకు కూడా వెళ్తున్నారు. ఇదంతా కూడా స్టాల్స్లో వేస్తారు. రేపు అస్సలు ఖాళీ ఉండదు. ఈ చందనోత్సవానికి అలాగే గిరి ప్రదర్శన కూడా అవుతుంది సంవత్సరానికి ఒకసారి. ఆ టైంలో కూడా మొత్తం అంతా రోడ్లంతా స్టాల్స్ వేసి ఎక్కడికక్కడ నైవేద్యాలు అవన్నీ పంచుతూ ఉంటారనమాట. తిరిగే భక్తులకి ఏ ఇబ్బంది లేకుండా మొత్తం అన్నీ కూడా చాలా బాగా చేస్తూ ఉంటారు. చూడండి రోడ్డు రోడ్డు మొత్తం లైటింగ్ అయితే వేస్తారు. పైన ఇంకా బాగుంటుంది. బట్ రేపైతే మనం అస్సలు గుడిలోకి అయితే వెళ్ళలేము, చాలా రష్గా ఉంటుంది. చాలా చాలా ఊర్ల నుండి కూడా జనాలు వస్తూ ఉంటారు. ఇంకా ఆ రోడ్ దాటేసాం కదా, ఇదంతా కొంచెం ఫ్రీగా ఉంది. బట్ రేపు మాత్రం ఇదంతా అస్సలు ఖాళీ ఉండదు. మొత్తానికి అయితే అమ్మాళ్ళ ఇంటికి వస్తాము. వీళ్ళేమో తాళం వేసుకుని ఎక్కడికో వెళ్ళిపోయారు. వాళ్ళు వచ్చిన దాకా బయట వెయిటింగ్ చేయడమే. చరణ్ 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 ఏట్రా అలా చూస్తున్నావు? సంతకి వెళ్ళారా? సంతకు కాదు పార్క్కి వెళ్ళారా. మేడ మీదకి వెళ్దామా? మామిడికాయలు ఉంటాయి చూద్దాం వాళ్ళు వచ్చే లోపల. దాన్ని నేను వెళ్తున్నాను, నువ్వురా. చూడండి ఫ్లవర్ పూసింది గులాబీ చెట్టుకి, చాలా బాగుంది కదా. ఇంకొకటి మొగ్గలా ఉంది. ఏది నచ్చిందిరా చరణ్ నీకు, ఇదా అదా?
ఏం తెలియట్లేదా? చిన్న కలబంద మొక్క వేసినట్టున్నారు ఈ మధ్యనే.
అది ముట్టుకుంటే
కోళ్ళు కూడా ఉన్నాయి. ఆ ధర్మకోల్ షీట్ని చూడండి ఎలా కొరికేస్తున్నాయో.
మమ్మీ మమ్మీ ఇటువైపు మమ్మీ అటువైపు అది ముట్టుకుంటే గుచ్చుతుంది, నొప్పి వస్తుంది.
ఏది నాన్న?
అది
ముట్టు చూడు, నాకు తెలీదు. ముట్టు
నేను ముట్టను,
ఏమి
నొప్పి వస్తుంది.
నొప్పి వస్తుందా? చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మీరు అస్సలు ముట్టుకోకండి, ముట్టుకుంటే నొప్పి వస్తుందంట. ఇదండి మా దెయ్యం పిల్ల వచ్చింది. ఏటా ఎక్స్ప్రెషన్స్. ఏ ఊరు వెళ్ళిపోయారు అమ్మ నువ్వు? అమ్మమ్మ అత్తనా?
ఫోన్ చూస్తాను.
ఏడ్చో అలిసిపోయి వస్తుంది, మొహాన్ని బొట్టు కూడా లేదు, దెయ్యం పిల్ల తయారయ్యింది. మా చరణ్ గడు వాళ్ళ అమ్మమ్మ దగ్గర పరిగెట్టి పరిగెట్టి వెళ్ళిపోయాడు ఊరికైనా, చెప్పులు కూడా వేసుకోకుండా వెళ్ళిపోయాడు. కాలుకి రాళ్ళు గుచ్చుకుంటా ఎందుకు రాళ్ళు వెళ్ళిపోయా? ఏంటది వర్ష?
కవర్ కావాలి తింటలేదు.
అదేం తినడానికి పనికిరాదులే. వచ్చి రాగానే ఇలేమో పానీపూరి తిన్నాను కానీ తీసుకెళ్ళిపోతున్నారు.
అమ్మా ఓ గంట ఉండలేదే నువ్వు.
ఎక్కడికైనా ఇంకా అంటున్నాను ఇప్పుడు.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు పానీపూరికి వెళ్తున్నాం. పానీపూరి తినడానికి రా. పానీపూరికి వెళ్దాం అన్నాం కాదు, పానీపూరికి వెళ్తున్నాం. పానీపూరికి వెళ్తున్నాం. మాట్లాడాలి సరిగ్గా.
సమోసాలు అవన్నీ తెచ్చాను కదా, అవి తిన్నారు కదా, జిలేబీలును. మళ్ళీ పానీపూరి ఇప్పటికే వెళ్ళిపోవాలా? ఎంత ప్లేటు?
ప్లేట్ 10 రూపీస్ అంట. ఒక్కొక్కరు 2 ప్లేట్లు అయితే తినేసాము. మొత్తం 60 రూపీస్ అయితే అయ్యింది. తింటూ ఉన్నాము. మా వర్ష అయితే ఒక పానీపూరి పెట్టుకోవడం, వాటర్ తాగడం, ఒక పానీపూరి పెట్టుకోవడం, వాటర్ తాగడం.
బాబుకి ఇచ్చి ఇందా.
మా చరణ్ అయితే మొత్తం అంతా అయ్యేదాకా వాటరే ముట్టుకోలేదు అసలు. వీడియో తీసిందేమో మా అమ్మ. పక్క నుండి వెళ్ళే వాళ్ళందరూ కూడా మమ్మల్ని చూసుకుంటూ వెళ్తున్నారు.
బాగుందా?
ఎందుకు వీళ్ళు పిచ్చోళ్ళ పానీపూరి తిన్నా వీడియో తీసుకుంటున్నారు అనుకుంటున్నారో ఏమో మరి.
వాటరా?
ఇక్కడ పక్కనే సాస్ ఉంటే సాస్ కూడా వేసుకొని లాగించేస్తున్నాం.
వాటర్ కాదు,
సాస్ వేసుకుని తిను తమ్ముడు. కారమే
రోజు పెడతాం.
తిను.
ఇలా కాసేపు పానీపూరి తిని మళ్ళీ రిటర్న్ అయ్యే లోపల మా బావ అయితే వచ్చేసారు. ఏదో వర్క్ ఉందని బయటికి వెళ్ళారనమాట. నన్ను దించేసి మళ్ళీ రిటర్న్ వచ్చేసి కాల్ చేశారు.
తినేసి ఇంటికి వెళ్ళిపోతున్నాము. బాగుందా చరణ పానీపూరి?
బాగుంది,
వర్ష పానీపూరి బాగుందా?
బాగుంది, కారంగానే ఉంది.
కారంగా ఉందా? పానీపూరి బాగుందా?
ఇక్కడ మళ్ళీ బాగుందని అడిగాననేసి చూడండి మా దెయ్యం పిల్ల ఎలా అరుస్తుందో. ఇంకా పానీపూరి బండి దగ్గర నుండి అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత నేను, చరణ్, మా బావ ముగ్గురం కూడా మా ఇంటికి వెళ్ళడానికి అయితే బయలుదేరిపోయాము. వచ్చేటప్పుడు అలా చిన్న ముసలివాడి దగ్గర ఉన్న విశాల్ మార్ట్కి అయితే వెళ్ళాము. పిల్లలిద్దరికి మా బావకి బట్టలు తీసుకుందాం అనేసి ఇలా వచ్చామన్నమాట. ఇక్కడ ఈ షర్ట్ ఏమో మా చరణ్ గడికి చాలా బాగుంటుందని నేను, ఇది అసలు ఏం బాగాలేదని మా బావ. మొత్తానికి ఆ డార్క్ కలర్ షర్ట్ అయితే తీసుకోలేదు, నీకు నచ్చిందే తీసుకోలే బావ అనేసాను. అప్పుడు 2 షర్ట్లు మళ్ళీ లైట్ కలర్లో అయితే సెలెక్ట్ చేసాము. చరణ్కి జీన్స్ ఎక్కువగా ఉన్నాయి కానీ షర్ట్లు కొంచెం పాతవైపోయినట్లుగా ఉన్నాయి. అంటే రెగ్యులర్గా వేసేస్తూ ఉండడం వల్ల ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు అంతగా బాగోట్లేదు అనమాట. అందుకోసం అనేసి ఒక 2 షర్ట్స్ తీసుకున్నాం. రేపు ఒక చిన్న ఫంక్షన్ ఉంది. అండ్ అలానే వాళ్ళు మొన్న ఎగ్జామ్స్లో మంచి మార్క్స్ తెచ్చుకున్నారు అన్నాను కదా, వాళ్ళకి ఏదో ఒకటి గిఫ్ట్ కొనేసి ఇస్తానని చెప్పాను. సో ఇది గిఫ్ట్ కింద అయిపోతుంది. అండ్ రేపు ఫంక్షన్కి వెళ్ళాలి కదా, అందుకోసమని ఇద్దరికి బట్టలు అయితే తీసుకుంటున్నాము. వీళ్ళతో పాటు మా చరణ్ అయితే ఒకటి బాల్ లాంటిది అడిగాడు అనమాట, అది కూడా తీసుకున్నాము. ఎలాగో సమ్మరే కాబట్టి ఆడుకోవడానికి అదొక యాక్టివిటీ లాగా కూడా ఉంటుంది, పిల్లల బ్రెయిన్ షార్ప్ అవుతుంది. అదేంటో మీకు లాస్ట్లో నేను ఏమేమి తీసుకున్నానో అవన్నీ కూడా చూపించాను. ఇక్కడ షర్ట్కి ప్యాంట్ అయితే చూస్తున్నాం అనమాట. మొత్తానికి ఆ షర్ట్ ఎలాగో తీసుకోలేదులేండి, వేరే 2 షర్ట్లు అయితే తీసుకున్నాము. మా చరణ్ సెలక్షన్ అయిపోయిన తర్వాత వర్షుదైతే సెలెక్ట్ చేసాము. చిన్నపిల్లలది గర్ల్స్దైనా బాయ్స్దైనా చాలా స్మూత్గా ఉన్నాయి క్లాత్లు. అండ్ ఈ సమ్మర్లో అయితే బయటికి వెళ్ళినప్పుడు వేసుకోవడానికి కూడా వీలుగా ఉన్నట్లుగా ఉన్నాయి. ఇక్కడ చిన్నపిల్లల టీ షర్ట్లు జస్ట్ 79 రూపీస్కే స్టార్ట్ అవుతున్నాయి. అండ్ పెద్దవాళ్ళ టీ షర్ట్లు అయితే 99 రూపీస్ నుండి కూడా స్టార్ట్ అవుతున్నాయి. చాలా బాగుంటున్నాయి. అండ్ అలానే మనకి చిన్నపిల్లలకి ప్యాంటు షర్టు కాటన్ వేస్తూ ఉంటాం కదా ఈ సమ్మర్లో, అంటే టీ షర్టు ట్రాక్ లాంటివి, అలాంటివి అయితే 200 నుండి కూడా స్టార్ట్ అవుతున్నాయి. 200 400 వరకు కూడా ఉంటున్నాయి అన్నమాట. ఈ సమ్మర్లో shopping చేద్దాం అనుకున్న వాళ్ళకి, మెయిన్గా చిన్నపిల్లలకి మెన్స్కి చేద్దాం అనుకున్న వాళ్ళకి చాలా సూటబుల్గా ఉంటుంది. అండ్ ఉమెన్స్కి కూడా తక్కువేమీ లేవు, ఎక్కువగానే ఉన్నాయి. హ్యాండ్ బ్యాగ్స్తో సహా అన్నీ ఉన్నాయి. మీకు కూడా విజిట్ చేయాలనుకుంటే హ్యాపీగా విజిట్ చేయొచ్చు. మొత్తానికి రీజనబుల్ ప్రైస్లో మంచి క్వాలిటీ ఉన్న బట్టలు అయితే వస్తాయన్నమాట. Kids books, study table, pencils, sharpeners, erasers, box, different different types of boxes ఉన్నాయి. అండ్ చిన్నపిల్లలు ఆడుకునే సైకిల్స్, టాయ్స్ చాలా ఉన్నాయి. ఇక్కడ మా చరణ్ గడు అయితే ఒక టాయ్ ఎంచుకున్నాడు అనమాట, అది తీసుకున్నాం. చిన్నపిల్లలవి పెద్దవాళ్ళవి అన్ని చెప్పులు, షూస్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అంత మనకి రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి. నార్మల్ చెప్పుల షాప్ కన్నా కూడా ఇలా వచ్చి చూసామంటే మనకి ఏది కావాలంటే అది సెలెక్ట్ చేసుకోవచ్చు. మా బావ అయితే షూస్ తీసుకుందామని సెలెక్ట్ చేసుకుంటున్నారు. బట్ ఇక్కడైతే ఏ ఒక్కటి కూడా సెట్ కాలేదు. అంటే సైజెస్ బట్టి సెట్ అవ్వాలి కదా, సైజ్ సెట్ అయితే కలర్ మ్యాచ్ అవ్వట్లేదు, అండ్ కలర్ సూట్ అయితే సైజ్ సెట్ అవ్వట్లేదు. ఇలా ఇష్యూ వచ్చింది. ఇంక మొత్తానికి అక్కడైతే తీసుకోలేదు, వేరే షాప్లో అయితే తీసుకున్నాంలేండి. మా బావకు ఒక 2 జతలు బట్టలు అయితే తీసుకున్నాం. మా వర్షుకు ఒక డ్రెస్ అయితే తీసేసుకున్నాము.
ఇంకా shopping అయిపోయిన తర్వాత రిటర్న్ ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాం. మొత్తం ఇది సింహాచలం రోడ్డు. కిందన రోడ్డు మీద ఫుల్గా లైటింగ్ వేశారు. అదేవిధంగా కొండ మీద చూడండి ఎంత బాగా కనిపిస్తుందో లైటింగ్. ఎక్కడ చూసినా లైటింగ్, ఫుల్ లైటింగ్. వీడియోలో బాగుంటుంది కదా అని మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు కూడా వీడియో అయితే షూట్ చేస్తున్నాను. ఎంత ఎండాకాలం అయినా సరే కొండ చుట్టూ మాత్రం చల్లగా ఉంటుంది. కొండ చుట్టుపక్కల ఏరియాస్ కూడా కొంచెం చల్లదనం అన్నది ఉంటుంది. ఇంకా కొండ మీద అయితే మరీ చల్లగా ఉంటుంది గుడి దగ్గరలో కాబట్టి. తనకి ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చేసిన తర్వాత కొంచెం తినేసిన తర్వాత కొన్ని వీడియోస్ అయితే షూట్ చేశాను. ఎందుకంటే నేను కొన్ని తీసుకున్న ఐటమ్స్ అవి అలా మంచం కింద ఉండిపోవడం వల్ల పెద్దగా ప్లేస్ లేదు, అందుకోసమనే కొన్ని వీడియోస్ షూట్ చేశాను. ఇంకా చూడండి, మా చరణ్ గురించి తీసుకున్న షర్ట్లు రెండు ఇవే. మా చరణ్ దగ్గర ఉన్న జీన్స్కి మ్యాచ్ అయ్యేటట్లుగా తీసుకున్నాను షర్ట్స్. అండ్ చరణ్కి కూడా చాలా బాగా సూట్ అవుతుంది. ఇంకా వర్షుకి అయితే ఈ డ్రెస్ తీసుకున్నాను. కింద ఇలా మిడ్డీలా వస్తుంది, పైన pink colour, pink and blue combination చాలా బాగుంది. చాలా సింపుల్గా అండ్ చాలా కంఫర్ట్గా స్మూత్గా ఉంది. క్లాత్ చూడడానికి సిల్క్ అయినా సరే చాలా స్మూత్గా ఉంది. ఈ ఎండాకాలంలో ఈజీగా క్యారీ చేసేయచ్చు. అండ్ అక్కడ డీమార్ట్ లాగే మనకి కవర్స్ ఏమి ఇవ్వరు. ఒక కవర్ అయితే తీసుకున్నాం. దాని కాస్ట్ వచ్చేసి 20 రూపీస్ పడింది. ఇంకా మా బావకు తీసుకున్న డ్రెస్సులు అనమాట ఇవి. 2 ఫ్యాంట్స్ 2 షర్ట్స్ తీసుకున్నాము. ఇది ఒక ఫ్యాంటు, అదొక ఫ్యాంటు. ఆఫర్స్ అయితే చాలా బాగున్నాయి. ఈ రెండు ఫ్యాంట్స్ కలిపి మనకి 800, 799 ఎంతో పడ్డాయి అన్నమాట. చాలా రీజనబుల్ ప్రైస్, అంటే ఆఫర్స్లో ఉన్నాయి, లేకపోతే కొంచెం ఎక్కువ కాస్ట్గానే ఉంటుంది. ఇంకా షర్ట్లు అయితే రెండు ఫ్యాంట్లు కలిపి ఎంత కాస్ట్ పడ్డదో షర్ట్ ఒకటే అంత కాస్ట్ అనమాట ఒక్కొక్క షర్టును. కొంచెం బ్యాగ్లో చుట్టేసి పెట్టేశాం కదా, అందుకని మడతలు పడిపోయింది. కొంచెం ఐరన్ చేసుకుంటే సరిపోతుంది. మేమే తీసినప్పుడు అటు ఇటు తీసేసాము, అందుకోసమనే అలా అయిపోయాయి. ఇంక ఇది ఒక షర్టు, రెండు కూడా ఒకేలా ఉన్నాయి ఇంచుమించు నాకు అనిపించింది. మీకేమనిపించిందో చెప్పండి. అండ్ కలర్ అయితే కొంచెం డిఫరెంట్, బట్ రెండు కూడా ఒకేలా ఉన్నట్టు అనిపించింది. మా చరణ్ అయితే ఒక టాయ్ చూసాడు అన్నాను కదా అక్కడ, ఆ టాయ్ కూడా ఇందులో ఉంది.
ఇదే మా చరణ్ తీసుకున్నది.
చిన్నపిల్లలకి ఇది ఆడుతూ ఉంటే ఒక యాక్టివిటీలా ఉంటుంది కదా, సో వాడు అడగగానే కాసేపు వద్దన్నా మళ్ళీ తీసుకున్నాం అనమాట. సమ్మర్ కదా, ఎక్కువగా టీవీ చూడకుండా ఇలా ఆడుకుంటూ ఉంటే వాళ్ళకి కూడా కొంచెం బ్రెయిన్ షార్ప్ అవుతుందన్న ఉద్దేశంతో తీసుకున్నాము. ఇంక వీటితో పాటు షూస్ కూడా తీసుకున్నామని చెప్పాను కదా, అవైతే షూస్ చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇదిగోండి అదే షూస్ ఇలా వచ్చాయన్నమాట. జస్ట్ ఫుల్ గ్రే కలరు, అంటే మరీ బ్లాక్ కాదు, కొంచెం గ్రే కలర్లో వచ్చింది. ఇది ఫ్రెండ్స్ మొత్తానికి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.
Bye bye.